షణ్ముఖ సోదర అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప. శ్రీ కుమార అయ్యప్ప నీకు నైవేద్యం.
తిరుపడి శరణ పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప
అయ్యని పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
రెండాం తిరుపడి శరణ పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప
అయ్యని పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
మూలాం తిరుపడి శరణ పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప
అయ్యని పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
నాలాం తిరుపడి శరణ పునయ్యప్ప
పునయ్యప్ప
అయ్యని పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
అంజాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఆరాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఏడాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఎట్టాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
తొమ్మిదాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పత్తాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదివన తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదిరెండాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదమూలాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పద్నాలుగాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదిహేనాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదహారాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదిహేడాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
తిరుపడి 18 శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప గణపతి సోదర శరణ పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప. షణ్ముఖ సోదర శరణ పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప. ముక్కంటి తనయ శరణ పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప. జ్యోతి స్వరూప శరణ పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప. సన్నిధానమే శరణ పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప. స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
శరణ పునయ్యప్ప. స్వామి, జ్ఞానముతోను అజ్ఞానముతోను నేను మేము తెలిసి తెలియక విధి చేతిలో చేసిన చేయుచున్న సకల విధములైన తప్పు ఒప్పులను క్షమించి మన్నించి రక్షించి కటాక్షించి కాపాడవలెను.
జ్ఞానముతోను జ్ఞానముతోను
సత్యమగు నిత్యమగు అష్టాదశ సువర్ణ సోపానములపై సముద్రధారిగా అమరి ఉన్న కాశీ, రామేశ్వరం, పాండ్య, మలయాళ, ఆంధ్ర మొదలగు రాష్ట్రములను ఏకఛత్రాధిపత్యముగా పరిపాలించుతున్న ఓం శ్రీ హరిహర సుత్త ఆనంద చిత్త అయ్యా అయ్యప్ప స్వామి, నీ పాదార బిందములే మాకు శరణం, మాకు రక్ష, మాకు శరణం. స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే, సద్దిదాత ప్రభువే, అన్నదాన ప్రభువే, సద్దిదాత ప్రభువే, అన్నదాన ప్రభువే, సద్దిదాత ప్రభువే, అన్నదాన ప్రభువే, సద్దిదాత ప్రభువే, కర్పూరమే భిక్షదాత ప్రభువే, అన్నదాన ప్రభువే, సద్దిదాత ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, సద్దిదాత ప్రభువే, సద్దిదాత ప్రభువే, అన్నదాన ప్రభువే, భిక్షదాత ప్రభువే, అన్నదాన ప్రభువే, భిక్షదాత ప్రభువే, దాత ప్రభువే, అన్నదాన ప్రభువే, సద్దిదాత ప్రభువే, అన్నదాన ప్రభువే, సద్దిదాత ప్రభువే స్వామియే.
వేయొద్దు కర్పూరం. అన్నా. శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. స్వామి దాతలు సద్య స్వీకరించమన్నారు, స్వీకరించండి. 27/12/2024 శుక్రవారం సద్యదాతలు పౌస్తుకల గోత్రికులు తులాబంధు వెంకట సురేష్ బాబు గారు, ధర్మపత్ని రాజలక్ష్మి గారు, కుమారుడు వెంకట నాగమణికంఠ పుట్టినరోజు సందర్భంగా, మరియు పునగశిల గోత్రికులు నూనె వెంకట బాల ప్రసన్న కుమార్ గారు, ధర్మపత్ని మంజూష మధురిమ గారు, కుమార్తె లక్ష్మీ వెంకట రితీష గారు, కుమారుడు వెంకట సాయి మణి నక్షిత్ గారు, మరియు నాగల గోత్రికులు అప్పలనాయుడు గారు, ధర్మపత్ని రోజా గారు, కుమారుడు అఖిల్.
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.